చాలా అంటే చాలా రుచిగా వంకాయల్ని ఈ విధంగా ఉడికించుకొని తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. వంకాయలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం అన్న అన్నం ఉడికించుకోవాలండి. అందుకోసం ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగి స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాను. ఈ రెసిపీని అన్నం ఉడికించుకునేటప్పుడు వంకాయల్ని కూడా అందులో వేసుకొని ఉడికించుకొని చాలా అంటే చాలా రుచిగా రెసిపీ తయారు చేసుకోవచ్చు. అన్నం అయిపోతుంది, అలాగే రెసిపీ కూడా అయిపోతుంది. అందుకోసం ఇక్కడ నేను ఒక దారం తీసుకున్నానండి. దారాన్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. అలాగే ఇలా దారాన్ని రెండు ముక్కలుగా చేసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు వంకాయలతో ఈ రెసిపీ తయారు చేసుకుంటున్నాను. రెండు వంకాయలతో చేసుకున్న ఇద్దరికి వస్తుందండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఈ వంకాయలకి మధ్యలో ఘాట్లు పెట్టుకుంటున్నాను, అంటే వంకాయ పుచ్చిందో లేదో అని చూసుకోవటానికి. వంకాయలకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వంకాయలు చేదు రాకుండా ఉండటానికి ఇందులోకి ఉప్పు కూడా పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు దారంతో రెండు వంకాయల్ని కట్టేస్తున్నాను. స్టవ్ పైన అన్నం ఉడికించుకుంటున్నాం కదా, ఈ అన్నం అనేది కొంచెం పొంగు రావాలి. అన్నం పొంగు వస్తుంది కదండి. ఇప్పుడు మూత తీసి దారంతో కట్ చేసుకున్న ఈ వంకాయల్ని అన్నంలో పెట్టేసుకుంటున్నాను. అన్నంతో పాటు మనకి వంకాయలు కూడా ఉడుకుతాయి. వంకాయలు ఉడికిన తర్వాత పక్కకు తీసుకుంటున్నానండి. అలాగే అన్నంలో కొంచెం నీరు ఉంది, ఈ నీరు కూడా ఇంకిపోయే లోపల ఇక్కడ నేను ఒక టమాటాను కూడా అన్నంలో పెట్టేసుకున్నాను. టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది. అన్నం కూడా ఉడికిందండి. అన్నం గిన్నెను పక్కన పెట్టుకొని అదే స్టవ్ పైన మూడు పచ్చిమిరపకాయలని కాల్చుకుంటున్నాను. చాలా త్వరగా అయిపోతుందండి, సింపుల్గా అయిపోతుంది. పచ్చిమిరపకాయలు కాల్చుకున్న తర్వాత వీటిని పక్కకు తీసుకొని ఈ స్టవ్ పైన ఒక వెల్లుల్లి రెబ్బను కూడా కాల్చుకుంటున్నాను. ఇక్కడ వెల్లుల్లి రెబ్బ అనేది లావుగా ఉంది కాబట్టి, పెద్దదిగా ఉంది కాబట్టి ఒకటి కాల్చుకున్నాను. చిన్న చిన్నవి అయితే ఒక రెండు కాల్చుకుంటే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇక్కడ నేను ముందుగానే వంకాయలు చక్కగా మగ్గాయి కదా, వీటిని వేడి మీద ఉన్నప్పుడే చక్కగా మెదిపేసుకున్నానండి, తొడుము అనేది తీసేసుకొని.
ఆ తర్వాత టమాటా కూడా మనకి మగ్గింది కదా, ఈ టమాటాను కూడా ఇప్పుడు ఈ వంకాయల్లో వేసుకొని మెదిపేసుకోవాలి. టమాటాను కూడా చక్కగా మెదుపుకున్న తర్వాత ఇక్కడ ముందుగానే మనం పచ్చిమిరపకాయలను కూడా కాల్చుకున్నాం కదా, ఈ టమాటా మెదిపిన తర్వాత తొడుము ఉంటుంది కదండి గట్టిగా టమాటా మధ్య భాగం, దాన్ని తీసేసాను. అలాగే పచ్చిమిరపకాయలను కూడా కాల్చుకున్నాను కదా, ఈ కాల్చిన పచ్చిమిరపకాయలను కూడా రెండు ముక్కలుగా చేసుకొని వేసుకున్నాను. అలాగే వెల్లుల్లి పైన ఉన్న పొట్టు తీసేసుకొని కాల్చిన వెల్లుల్లి కూడా వేసుకున్నానండి. వెల్లుల్లి కాల్చేటప్పుడు చాలా కమ్మటి వాసన వస్తుంది, కాలింది అని తెలియటానికి. అలా వాసన వచ్చే వరకు వెల్లుల్లిని కాల్చుకొని ఈ వెల్లుల్లి పచ్చిమిర్చిని కూడా చక్కగా పప్పు గుత్తితో మెదిపేసుకోండి. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు కూడా కలిసే వరకు కలుపుకోవాలి. వంకాయలకి ఎందుకు దారం కట్టానంటే ఉడికేటప్పుడు మూత తీసి మధ్య మధ్యలో అటు ఇటు తిప్పుకుంటూ ఉన్నానండి. వంకాయల్ని దారం చక్కగా పట్టుకొని తిప్పుకుంటే మనకి తేలిగ్గా ఉంటుందని చెప్పేసి. ఇక తాలింపు కోసం కొంచెం నూనె వేసుకోండి. నూనె వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకొని అందులోకి ఆవాలు జీలకర్ర వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని అందులోకి కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత పసుపు వేసుకోండి. పచ్చిమిర్చిని కాల్చుకొని వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఈ తాలింపులోనే కారం అనేది కూడా వేసుకోవాలి. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలండి, తప్పకుండా ఇంగువ వేసుకోవాలి. ఇక ఈ తాలింపుని ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ వంకాయ గుజ్జు ఉంది కదా, ఇందులోకి ఇక్కడ నేను ఒకటిన్నర చెంచా వరకు పుల్లటి పెరుగు వేసుకుంటున్నానండి. పుల్లటి పెరుగు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇక ఈ వంకాయ బజ్జీలోకి, అంటే ఇది వంకాయ పెరుగు బజ్జీ అండి. ఈ వంకాయ పెరుగు బజ్జీలోకి ఇక చింతపండు పులుసు అనేది వేయాల్సిన పని లేదు. మనం వేసుకున్న టమాటా అలాగే ఈ పెరుగే సరిపోతుంది. ఎక్కువ వంకాయలు అయితే ఎక్కువ టమాటాలు వేసుకోండి, అసలు చింతపండు వేయొద్దు. ఇప్పుడు ఈ తాలింపును కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఆఖరిన సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అప్పుడు మనకి తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. ఉట్టిదే తినేసేస్తాము, అంత కమ్మగా ఉండిద్దండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ వంకాయ పెరుగు బజ్జీ అనేది ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఎందుకంటే అన్నం ఉడికేటప్పుడు వంకాయలు ఉడికించుకునేసరికి మనకి ఆ వం ఆ అన్నంలోని జిగురు కూడా చక్కగా వంకాయలకు పట్టి చాలా కమ్మగా ఉంటుంది. రెసిపీ అనేది అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా అండి. మరి మీ అందరికీ వంకాయల్ని ఈ విధంగా ఉడికించుకొని తయారు చేసుకున్న ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.